ఆ పాపు పక్కన పెట్టు సార్ నమస్తే వస్తున్నా ముందు ఐదు వేలు పైన కట్టు ఎందుకు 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 అయినా ఆ ఇంటి చెల్లి మా స్మైలింగ్ స్టార్ ఫోటో ఉండాలి అది లేకుండా రజనీకాంత్ విజయ్ ఫోటోలు ఉన్నాయిగా దానికి ఐదు వేలు ఫైన్ కట్టిపో అయ్యో స్టాప్ జూ జూ పే పది రూపాయలు చేతిలో పెట్టి రకరకాల ఫైనల్ తో డబ్బులు దొబ్బేస్తుంది ఈ ప్రభుత్వం ఏక్ దో తీన్ చా పాంచ్ దస్ ఉంటా అయ్యో లే తమ్ముడు ఆటో రిపేరింగ్ చూడు చేతులు కాలిలో ఒక అంట ఎన్నడా ఏ పాషా నీ స్కానింగ్ కల్తీ మంది తాగడం వల్ల నీ లివర్ పోయింది గతుకుల రోడ్ లో తిరగడం వల్ల నీ ఎన్నుముకలో క్రాక్స్ వచ్చాయి నీకు ఆరోగ్యశ్రీ కూడా వర్తించదు రజనీకాంత్ నెక్స్ట్ సినిమా రిలీజ్ అయిన వరకు నేను ఉంటానా ఉండను అది మాత్రం చెప్పు రాజా నీకంత టైం లేదులే పో అంత కాదు కానీ నాకు మూడు వేలు అడ్వాన్స్ ఇస్తే నీ ఆటో పని మొదలెడతాను స్టాప్ చేయ ఈ ప్రభుత్వం ఇచ్చేది ఘోరంతా లాక్కుండేది కొండంత ఉంటా మీరు నొక్కిన బటన్ చాలు ఇక మాకు బటన్ నొక్కే టైం వచ్చింది ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఫ్యాక్టరీ తెచ్చింది లేదు ఉద్యోగాలు ఇచ్చింది లేదు ఇసుక కనపడటం లేదు కూలీ పనులు దొరకడం లేదు రోడ్లు వేసింది లేదు ప్రాజెక్ట్ కట్టింది లేదు గుడ్ బాయ్ ये बूम बूम गवर्नमेंट के